హీరోయిన్ సమంత రెండు వేల పన్నెండులో జబర్దస్త్ మూవీ చేస్తున్నప్పుడు హీరో సిద్ధార్థ్ సమంత సెట్లో కలుసుకునేవాళ్ళు. అప్పట్లో ఈ ఇద్దరికి జనాల్లో మంచి క్రేజ్ ఉండేది. దీంతో వీరిద్దరికి మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి ఈ ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో టూ ఇయర్స్ లివింగ్ టుగెదర్ రిలేషన్షిప్లో ఉన్నారని, ఈ జంట ఒకరినొకరు పిచ్చిగా ప్రేమించుకుంటున్నారని, త్వరలో వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని మీడియాలో బాగా ప్రచారం జరిగింది. వీరిద్దరూ కలిసి తిరుపతి సమీపంలోని శ్రీకాళహస్తిలో కలిసి రాహుకేతు పూజ జరిపించడంతో వీళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారనే వార్తలు జోరుగా సాగాయి. కానీ ఈ జంట ఈ వార్తలేవి పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు. అలా సమంత సిద్ధార్థతో రిలేషన్షిప్ లో ఉంటూనే సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, రామయ్య వస్తావయ్య అనే మూవీస్ ని చేసింది. టూ థౌజండ్ ఫోర్టీన్ లో సిద్ధార్థ్ మాత్రం దీపా సన్నిధితో నాలో ఒకడు మూవీలో నటించాడు. ఆ మూవీ చేస్తున్నప్పుడు సమంతతో రిలేషన్షిప్ లో ఉంటూనే దీపాతో పార్టీస్ కి, పబ్స్ కి కలిసి తిరిగేవాడు. ఈ విషయంలోనే సమంతకి సిద్ధార్థ్కి విభేదాలు వచ్చి తరచూ గొడవ పడుతూనే ఉండేవాళ్ళట. దీంతో సమంత డిప్రెషన్ లోకి వెళ్ళిందని, ప్రాణాలు కూడా తీసుకోవడానికి ప్రయత్నించిందని తెలిసింది. కానీ ఏమాయ చేసావే మూవీ నుండి మంచి స్నేహితుడిగా ఉన్న నాగ చైతన్య సమంతను ఆ డిప్రెషన్ స్టేజ్ నుండి బయటకు తీసుకురావడానికి కారణమయ్యాడంట. ఆ తర్వాత సమంత సిద్ధార్థకి బ్రేకప్ చెప్పేసి నాగ చైతన్యతో కలిసి ఆటోనగర్ సూర్య అనే మూవీని చేయడం జరిగింది. ఆ షూటింగ్ జరిగే టైంలోనే ఇద్దరూ కలిసి ప్రేమలో పడ్డారట. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మనం మూవీ చేయడం ద్వారా వాళ్ళిద్దరూ కలిసి ప్రేమలో ఉన్నట్లు అభిమానులకు తెలియజెప్పారు. ఇలా వీళ్ళిద్దరూ త్రీ ఇయర్స్ లివింగ్ టుగెదర్ రిలేషన్లో ఒకే ఇంట్లో ఉన్నారు. కానీ వీరిద్దరి ప్రేమ గురించి తెలుసుకున్న నాగార్జున మరియు అక్కినేని ఫ్యామిలీ వీళ్ళ ప్రేమను వ్యతిరేకించారు. ఎందుకంటే ఆల్రెడీ సమంత సిద్ధార్థ ప్రేమలో ఉన్నట్లు మీడియా కోడై కూసింది. ఇప్పుడు చైతన్యతో పెళ్లి చేస్తే అది బాగోదని వాళ్ళ పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ చైతన్య మాత్రం అక్కినేని ఫ్యామిలీని కన్విన్స్ చేసి పెళ్లికి ఒప్పించాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి టూ థౌజండ్ సెవెంటీన్లో గోవాలో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. గోవాలో వీళ్ళిద్దరూ రెండు ఆచారాల ప్రకారం వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత చెన్నైలోను హైదరాబాద్లోను రిసెప్షన్ను ఏర్పాటు చేశారు. ఇద్దరూ కలిసి పెళ్ళైన తర్వాత మజిలీ మూవీని కలిసి చేయడంతో ఎంతో మందికి ఆదర్శ దంపతులుగా నిలిచారు. అభిమానులంతా వీళ్ళిద్దరూ ఎప్పుడు బేబీ గుడ్ న్యూస్ చెప్తారు అని వెయిట్ చేస్తుంటే ఉన్నట్టుండి ఈ జంట విడాకులు తీసుకుంటున్నట్లు టూ థౌజండ్ ట్వంటీ వన్లో సోషల్ మీడియాలో వెల్లడించారు. ఈ వార్తతో అభిమానుల్లో గందరగోళం మొదలైంది. ఇంత అన్యోన్యంగా ఉండే ఈ జంట ఎందుకు విడిపోతున్నారు అని ప్రశ్న మొదలైంది. అసలు జరిగిన విషయం ఏంటంటే పెళ్ళైన సంవత్సరానికి సమంత ప్రెగ్నెంట్ అయిందంట. ఈ విషయంలో అయితే అక్కినేని ఫ్యామిలీ చాలా సంతోషపడింది. కానీ అప్పుడే సమంతకి ఫ్యామిలీ మ్యాన్ టూ మూవీలో నటించాలని ఆఫర్ వచ్చింది. దీంతో సమంత ఫ్యామిలీయా కెరీరా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు సమంతకు వాళ్ళ సన్నిహితుల్లో ఒకరైనటువంటి ఒకరు అడ్వైజ్ ఇచ్చారు. బిడ్డను నువ్వు కంటే మళ్ళీ తనకు కెరీర్ ఉండదని, ఇంట్లోనే ఉండాల్సి వస్తుందని అని చెప్పడంతో సమంత ఆలోచనలో పడింది.
తన ఫ్యామిలీ కంటే కెరీర్కే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చే సమంత ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళి అబార్షన్ని చేయించుకుంది. ఈ విషయం అక్కినేని ఫ్యామిలీలో తెలిసి గొడవలు మొదలయ్యాయి. అయినా సమంత ఇదంతా పట్టించుకోకుండా ఫ్యామిలీ మ్యాన్ షూటింగ్కి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అప్పటికే నాగచైతన్య, నేను ఫ్యామిలీ మ్యాన్ స్టోరీని విన్నాను, దాంట్లో నీ పాత్ర ఏం బాలేదు, నీకున్న ఇమేజ్ను పోగొట్టుకుంటావు అని చెప్పినా కూడా వినకుండా Samantha family man two movie షూటింగ్ని కంప్లీట్ చేసుకుంది. ఆ వెబ్ సిరీస్ బయటకు రావడంతో అక్కినేని ఫ్యామిలీ అది చూసి సమంతను అందులో నటించిన బోల్డ్ క్యారెక్టర్ను చూసి అక్కినేని ఫ్యామిలీ అంతా షాక్ అయ్యారు. దీంతో వాళ్ళలో మనస్పర్ధలు రావడం స్టార్ట్ అయ్యాయి. సమంత అక్కినేని పరువు మర్యాదలను దృష్టిలో పెట్టుకోవాలని అక్కినేని ఫ్యామిలీ పదే పదే చెప్పినా సమంత పెడచెవిన పెట్టినట్లు సమాచారం. పలుసార్లు సమంత అక్కినేని కుటుంబంలోకి అడుగుపెట్టిన తర్వాత సమంతకు అమల మాదిరిగా జీవితాన్ని అనుసరించాలని చెప్పారట. అయినా సమంత తన పంతాన్ని కొనసాగించడంతో నాగచైతన్యతో దూరం మరింత పెరిగిందని, అదే వాళ్ళిద్దరూ విడిపోవడానికి ప్రధాన కారణమని తెలుస్తుంది. అయినప్పటికీ అక్కినేని ఫ్యామిలీ కరోనా టైంలో శామ్ చైతుని పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని, ఆ తర్వాత మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు ఉండవని చెప్పడంతో సమంత కరోనా టైంలోనే రెండోసారి ప్రెగ్నెంట్ అయింది. కానీ అప్పుడే ఆమెకు జాను, శాకుంతలం, యశోద మూవీస్లో ఆఫర్ రావడంతో ఇప్పుడే పిల్లల్ని కనకూడదని రెండోసారి కూడా అక్కినేని ఫ్యామిలీకి తెలియకుండా వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా అబార్షన్ చేయించుకుంది. దీంతో సమంత నాగచైతన్య మధ్య మళ్ళీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. సమంత అక్కినేని ఫ్యామిలీని చెప్పిన మాటలు తప్ప బయట వాళ్ళు చెప్పిన మాటలను వినడంతో అక్కినేని ఫ్యామిలీ సమంతపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా పెళ్లికి ముందు అక్కినేని ఫ్యామిలీ పెట్టిన షరతులను పట్టించుకోకుండా, అంటే హాట్ హాట్ ఫోటోషూట్స్ చేయడం, సినిమాల్లో glamorous roles and over exposing లాంటి క్యారెక్టర్స్ చేయడం లాంటివి చేసేది. అక్కినేని ఫ్యామిలీకి ఇవేవి పెద్దగా నచ్చేవి కావు. సమంత ఎవ్వరికీ చెప్పకుండా రెండోసారి అబార్షన్ చేసుకోవడంతో సమంతకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాను అని నాగచైతన్య నాగార్జునకు చెప్పడంతో నాగార్జున వీరిద్దరికీ కౌన్సిలింగ్ కూడా ఇప్పించాడంట. కానీ అది ఫలించక టూ థౌజండ్ ట్వంటీ వన్లో వీరిద్దరికి కోర్టు విడాకులను మంజూరు చేసింది. సమంత పార్టీస్కి, పబ్బులకు చెన్నైలో ఎక్కువగా టైంని స్పెండ్ చేసేదని, హైదరాబాద్లో నాగచైతన్యను పట్టించుకునేది కాదట. అక్కడే ఒక బిజినెస్ మ్యాన్తో రిలేషన్షిప్లో ఉండేదని, ఈ కారణంతోనే అబార్షన్ చేయించుకుందని నాగచైతన్య కోర్టులో విడాకులు తీసుకోవడానికి చెప్పిన ప్రధాన కారణమని తెలుస్తుంది. సమంత ఇప్పుడు చెన్నైలోనే ఉంటుంది. రీసెంట్గా సమంత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడ్డట్లు ఆమె చెప్పుకొచ్చింది. ఈ వ్యాధి ముఖ్యంగా బయట దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యాధి మన ఇండియాలో యాభై లక్షల్లో ఒక్కరికో ఇద్దరికో వస్తుందంట. ఇప్పుడు సమంతకు ఆ బిజినెస్ మ్యాన్ బ్రేకప్ చెప్పడంతో సమంత డిప్రెషన్లోకి వెళ్ళిందని, దానికోసం ఆమె ట్రీట్మెంట్ కూడా చేసుకుంటుందని తెలుస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సమంత నాగచైతన్యల జంట నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Thank you for watching.